హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల ప్రత్యూష పవనం, ఆలూరి విజయలక్ష్మి గారు రచించారు. ఆలూరి విజయలక్ష్మి గారు రచించిన వెలుతురు పువ్వులు అనే ఇంకొక నవల మన ఛానల్లో ఆల్రెడీ అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలంటే దాని లింకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? ప్రత్యూష పవనం. సంధ్య లలాటం మీద కుంకుమలా దగదగలాడుతున్నాడు సూర్యుడు. కడలి తరంగాల్లో సయ్యాటలాడిన గాలి గళం విప్పి హాయిగా పాడుతోంది. పొడవాటి జడని బిగించి ముడిచుట్టుకుని పమిట చెంగు బొడ్లో దోపి సామానంతా సర్దుకుంటోంది వాసంతి. రాత్రి డ్యూటీతో ఆమె హౌస్ సర్జన్సీ పూర్తి చేసింది. అప్పుడే జారిన ప్రత్యూష కిరణంలా ఉందామె కళ్లల్లోని మెరుపు. అప్పుడే రాలిన పారిజాతాల్లా ఉన్నాయి ఆమె ఆశలు, ఆశయాలు, ఆలోచనలు. సర్జరీ పుస్తకాన్ని శుభ్రంగా గుడ్డతో తుడుస్తోంది వాసంతి. తలుపు మీద టకటకలాడించి దబ్బున తోసి లోపలికొచ్చింది సంధ్య. ఏ అప్పలమ్మ, నువ్వింకెక్కడే ఉన్నావా? అక్కడ హాస్టల్లో అంట్ల గిన్నెలన్నీ నీ మీద విరహంతో నల్లబడిపోతున్నాయి. క్విక్ క్విక్, తొందరగా కానివ్వు. ఇంతకు మా వాసంత సమీరమేది? సుడిగాలిలా అలలా తిరుగుతూ అంది సంధ్య. చేతిలోని సర్జరీ పుస్తకాన్ని ఎక్కడ సర్దాలా అని ఆలోచిస్తున్న వాసంతి సంధ్యవంక తీక్షణంగా చూసింది. నీ నటనని నాట్యాన్ని ఆపుతావా, లేక ఈ సర్జరీ బుక్తో నీ పాదాలకు ముద్దు పెట్టించమంటావా? మొహమాట పడకుండా చెప్పు, నిజాయితీగా అడిగింది వాసంతి. పుస్తకం ఉన్న చేతిని పైకెత్తుంచి సంధ్య జవాబు కోసం నిరీక్షిస్తోంది. బాబాబు, అంత పనిచేయకే. ముద్దుల రుచి తెలియని అర్భకురాల్ని, ఆ వంటే నాకు గాబరా, చిలిపిగా నవ్వింది సంధ్య. సరే, దయతలిచి క్షమించాను ఈసారికి. నేను ఈ సామాను సర్దే వరకు ఇదిగో ఈ సర్జరీ బుక్ చదువుకుంటూ కూర్చో బుద్ధిగా. వాసంతి ఆర్డర్ విని కంగారు పడిపోయింది సంధ్య. ఏంటే, ఎంత నీకు నా మీద కోపమైతే మాత్రం ఇంత పెద్ద శిక్షేస్తావా? నోనో, ఆ పుస్తకాల గాలంటేనే నాకు ఎలర్జీ. రెండోసారి పేథాలజీతో కుస్తీ పడుతున్న సంధ్య వాసంతి ఎక్కడ బలవంతాన పుస్తకం తన చేతిలో పెడుతుందో అన్నట్లు చేతులు వెనక్కి పెట్టుకుంది. కర్మ, నీలాంటి దానికి సీటిచ్చిన వాణ్ణి షూట్ చేయాలి ముందు. వాసంతి ముఖ కవళికల్ని చూసి గలగలా నవ్వింది సంధ్య. పద పద, తొందరగా ఆ అప్పలమ్మ అవతారాన్ని చాలించు. అలా కోస్టల్ బ్యాటరీ మీదుగా బీచ్ రోడ్లో కబుర్లు చెప్పుకుంటూ క్వాలిటీ దాకా వెళ్ళొద్దాం. ఏదో ఒకనాటి క్లాస్మేట్ని మరీ కంగారు పడిపోయి రుబ్బేసి పాస్ అయిపోయావు, కానీ ఇంకా నా క్లాస్మేట్గా ఉండే అదృష్టాన్ని పొందాల్సిందానివి. వెళ్ళిపోయేటప్పుడు ఒక కప్పు ఐస్ క్రీమ్ అన్నా పెట్టించలేదని ఏడ్చుకుంటావని ఇలా వచ్చాను. పేదాలు బిగబట్టి వాసంతి వంక ఓరగా చూస్తూ నవ్వింది సంధ్య.
వాసంతి, సంధ్య కబుర్లు చెప్పుకుంటూ ముంత కింద పప్పు తింటూ క్వాలిటీ ఐస్ క్రీం షాపు దాటి పిఠాపురం క్వార్టర్స్ వైపు కొంచెం దూరం నడిచి వెనక్కు తిరిగారు. బీచ్ అంతా రంగులమయంగా ఉంది. ఒడ్డునున్న మనుషుల కంటే ఎక్కువగా అరుస్తూ నవ్వుతూ తుళ్ళుతూ ఉంది సముద్రం. జనం అంతగా లేని చోట కూర్చున్నారిద్దరు. సంధ్య కాలు ముందుకు జాపి చీర పైకి జరిపి పిచ్చుగూడు కడుతోంది. గడిచిపోయిన బంగారు జీవితంలోని అందమైన స్మృతుల్ని నెమరేసుకుంటూ భవిష్యత్తుని మృదు మధురంగా ఊహించుకుంటూ తమ కలల్ని కలబోసుకున్నారిద్దరు. హలో సంధ్య, కళ్ళజోడు సర్దుకుంటూ వస్తున్నాడు సుధీర్. యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్ అతను, సంధ్య ఫ్రెండ్. పలకరింపులయ్యాక వాసంతి హౌస్ సర్జెన్సీ పూర్తి చేసిన సందర్భంలో ఆమెకు వీడుకోలు పార్టీ ఇవ్వాలనే మహత్తరమైన ఆలోచనొచ్చిన వైనం చెప్పింది సంధ్య. సుధీర్, ఈ రోజు నుంచి మా వాసు ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్, అనగా సదా ప్రజల్ని తన సేవలతో తరింపజేసే వ్యక్తి. అఫ్కోర్స్ కిట్టని వాళ్ళు లైసెన్స్ ఉన్న హంతకి అని కూడా అంటారనుకో. అలాంటి దుర్భాషల్ని మంచివాళ్లం మనం వినకూడదు. సుధీరు చూడకుండా సంధ్య నోటికింక తాళం వేయమని ఆదేశిస్తూ ఆమె జడని గుంజింది వాసంతి. కిట్టని వాళ్ళు అండం కాదు, మీ డాక్టర్లంత దగులుబాజీలు ఇంకెవరూ ఉండరు. దయాదాక్షిణ్యం, మంచి మానవత్వం లేని రాక్షసులు. సుధీర్ ధోరణి చూసి గాబరా పడుతున్న వాసంతి వంక చూసి భయపడకు అన్నట్లు సైగ చేసింది సంధ్య. డబ్బు కోసం ప్రజల రక్తాన్ని పీల్చే జలగలు, శవాల మీద డబ్బు పోగు చేసుకుని మూటలు కట్టుకునే పిశాచాలు, ఒకవైపు పేషెంట్ ప్రాణం పోతున్నా డబ్బు పెట్టందే చలించని పాషాణాలు. సుధీర్ మనసులో దుగ్ధ తీరినట్లు లేదు. కాని తిట్టడానికి ఇంకేమీ మాటలు తట్టక ఆపుచేశాడు. వినోదంగా సుధీర్ వంక చూస్తున్న సంధ్య చటుక్కున లేచి నుంచుని వాసంతి చెయ్యి పుచ్చుకుని ఆమెను కూడా లేపింది. సుధీర్, ఏది నీ కాళ్ళిటి పెట్టు అంది సంధ్య. అర్థం కానట్లు చూసి కాళ్లను దగ్గరకు జరుపుకున్నాడు సుధీర్. ఏంటే అయోమయంగా సంధ్య వంక చూసింది వాసంతి. ఈ మహాజ్ఞానికి సాగిలపడి మొక్కడం అజ్ఞానులమైన మన కనీస కర్తవ్యం. సుధీర్, కాళ్ళు ముందుకు జరుపు స్వామి. మీ పవిత్ర పాదాల్ని స్పృశిస్తే మా సర్వ పాపాలు హరించి మా హృదయాలు మీ దివ్య స్పర్శతో పునీతమయ్యి దయా దాక్షిణ్యం మంచి మానవత్వాలతో తొణికిసలాడతాయేమో ఎవరు చూడొచ్చారు? ఏంటే నీ పెంకితనం నువ్వును? సంధ్యను కసిరి బలవంతాన కూర్చోబెట్టింది వాసంతి. అయ్యో, అదేంటి అలా అంటావు? మన గురించి ఇంతింత గొప్ప గొప్ప అభిప్రాయాలున్న మహానుభావుడికి మనం తప్పకుండా భక్తితో నమస్కరించాలి. అయితే సుధీర్, అజ్ఞానిని, నాకు చాలా సందేహాలున్నాయి. తమరు తప్పక నన్ను కరుణించి వాటిని తీర్చాలి అంది సంధ్య.
సంధ్య, నువ్వెంత ఎగతాళిగా మాట్లాడినా నేనన్నది పచ్చి నిజం. బోర్డు కట్టిన మరుక్షణం నుంచి బంగారు పిటికలతో మేడలు ఎప్పుడు లేపుదామా అని ఎదురుచూసే దురాశాపరులు. పవిత్రమైన వృత్తికి కావలసిన సేవ, దయ, బాధను చూసి స్పందించే మెత్తని హృదయం లేని కటికరాళ్లు కచ్చగా అన్నాడు సుధీర్. దగులుబాజీలు, రాక్షసులు, జలగలు, పిశాచాలు, పాషాణాలు, దురాశాపరులు. వాసు, note down. మనకిచ్చిన ఈ బిరుదులకి సంజాయిషీ తర్వాత అడుగుదాం. అయ్యా సుధీర్ బాబు, అసలు తమరి బిరుదులివ్వడానికి గల కారణాలు సెలవీయండి అంది సంధ్య చురుగ్గా చూస్తూ. కారణాలు జగ్విదితం, ప్రత్యేకించి ఇప్పుడు చెప్పనక్కర్లేదు అన్నాడు సుధీర్ ముఖం పక్కకు తిప్పుకుని. ఆహాహా, అలా తప్పించుకుంటే లాభం లేదు అంది సంధ్య. సుధీర్ పేదాలు బిగించి ఏటో చూస్తూ కూర్చున్నాడు. వాసు, ఈయన గారిలా మండిపోవడానికి గల కారణాల్ని ఊహించడానికి పెద్ద తెలివితేటలేం అక్కర్లేదు. ఈయన గారికో ఈయన గారి సన్నిహితులకో డాక్టర్ల దగ్గర చేదు అనుభవం ఎదురై ఉంటుంది. డబ్బు పెడితే తప్ప ముఖం చూడనని చేదరించుకుని ఉంటారు అంది సంధ్య నింపాదిగా సుధీర్ వంక చూస్తూ. Yes, you are correct. నిన్నగాక మొన్న నా ఫ్రెండ్ మదర్కి సీరియస్ అయ్యి అర్జెంటుగా ఆపరేషన్ చేయాల్సి వస్తే 1000 రూపాయలు టేబుల్ మీద పెడితే కాని కత్తి పుచ్చుకోనన్నాడు డట్టి రోగు. ఉండే ఇల్లమ్ముకుని తెచ్చుకున్నా, మెళ్ళో పుస్తులమ్ముకుని తెచ్చుకున్నా మీకు చీమ కుట్టినట్లు కూడా ఉండదు. మీరు సమాజాన్ని కలుషితం చేస్తున్న విషకీటకాలు. సుధీర్ ఆవేశం చూసి గలగలా నవ్వింది సంధ్య. నెమ్మది నెమ్మది, మరీ అంత ఉద్రేకపడిపోతే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది. అప్పుడు చచ్చినట్లు నువ్వు పిశాచాలు రాక్షసుల దగ్గరికే చేరాలి అంది సంధ్య. అదిగో అదే మీ అహంకారం. ప్రతివాడికి మీతో ఎప్పుడో ఒకప్పుడు అవసరం వచ్చి తీరుతుంది. తమ ప్రాణాలను మీ చేతుల్లో పెట్టే దయనీయమైన స్థితి వస్తుందనే పొగరుతోనే మీరింత విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. సుధీర్ ఆవేశం తారాస్థాయిని అందుకుంది. సుధీర్, ఇంక నిన్ను క్షమించను. ఎవరికో జరిగిన ఒక చెడ్డ అనుభవాన్ని తీసుకుని డాక్టర్లందరినీ ఒకే ఘాటిని కట్టేయడం మొదటి తప్పు. ఇప్పుడే హౌస్ సర్జెన్సీ పూర్తి చేసి ఎన్నో ఆదర్శాలతో స్పందించడం మరిచిపోని హృదయంతో వృత్తిని చేపట్టబోతున్న మా వాసు లాంటి వాళ్లను కూడా వాళ్లలో కలిపేయడం రెండో తప్పు. With apologies to doctor Vasanthi, మీదంతా ఒకటే జాతని నా నమ్మకం. సంపాదన ముందు ఇంకేమీ కనపడవు మీకు. నీ బోటిదెవరైనా ఆదర్శాలు వలించిందంటే అది ప్రజల కళ్లలో కారం కొట్టడానికే. ఎక్సలెంట్, నీ అభిప్రాయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. నువ్వింతగా తెగేసి నీ అభిప్రాయాలను చెప్తున్నావు గనుక నా అభిప్రాయాలను కూడా చెప్తాను విను. నీలాంటి వాళ్లంతా సంపాదించుకునే వాళ్ళని విమర్శించేది మీకు అలాంటి అవకాశం లేదనే ఏడుపుతో. షీర్ జలసి అయితే నీలా నీతులు చెప్పేవాళ్లకు అవకాశం దొరికిందంటే నువ్విందాక ఒక లిస్టు బిరుదులిచ్చావే అంతకంటే అధ్వానంగా ప్రవర్తిస్తారు. బాబు సుధీర్, నీతికి అవినీతికి, న్యాయానికి అన్యాయానికి మధ్య సరిహద్దు గీతలు మనం గీసుకునేవి. మన అవసరాలు అవకాశాలను బట్టి ఈ గీతల్ని మనకు అనుకూలంగా అటు ఇటు జరుపుకుంటాం. నీకే ఉన్న పళాన మా డిగ్రీ ఇస్తే సేవ దయాలాంటి చెత్తనంతా మురుగు కాలువలోకి తోసేసి జనాన్ని విరిచేసి నంజుకు తింటావు.
అబ్బా ఆపే బాబు, విసుక్కుంది వాసంతి. వాసంతి విసుగు చూసి సుధీర్ తగ్గాడు. సంధ్య, నేను శాకాహారిని, జనాన్ని నంజుకు తినలేను నవ్వాడు సుధీర్. అవడానికి శాకాహారివే, కాని ఈ మధ్య వేటలో సిద్ధహస్తుడు అయ్యావని తెలిసిందిలే. సుధీర్ వంక పరిహాసంగా చూసింది సంధ్య. వేట? అర్థం కానట్లు చూశాడు సుధీర్. నంగనాచిలా చూడకు గదిమింది సంధ్య. ఏమో, నాకేం అర్థం కావడం లేదు చిత్రంగా భుజాలెగరేశాడు సుధీర్. రీసెర్చి అంటూ నువ్వు యూనివర్సిటీలో చేస్తున్న ఘనకార్యం నాకు తెలియదనుకోకు. ఆ అమ్మాయిల వేటలో కొత్త మెళకువల గురించి నువ్వు రీసెర్చి చేస్తున్నావని నాకు వార్తలొచ్చాయి. ఇప్పుడేం చెప్తావు అన్నట్లు చూసింది సంధ్య. అన్యాయం, లేనిపోనివన్నీ కల్పించి చెప్తున్నారెవరో నీతో. అవునుగాని సంధ్య, నా మీద సిఐడి పనెందుకు మొదలుపెట్టినట్లో తమరు? సుధీర్ ప్రశ్నకు జవాబు సంధ్య చెప్పలేదు. కొంటిగా నవ్వుతున్న ఆమె కళ్ళు చెప్పాయి. ఇంటికి వెళ్లి 10 రోజుల్లో తిరిగొచ్చింది వాసంతి. ఎండి చేసి ఫారెన్ వెళ్లి ఇంకా పై చదువులు చదివి రావాలనే కోరిక ఎంతగానో ఉంది. కానీ అవసరాలు ఆమెకు అవకాశాన్నివ్వక నెత్తిమీద మొట్టి మరీ సంపాదన కోసం ప్రయత్నించమంటున్నాయి. వాసంతి నాన్నగారు ఆమె ఫైనల్ ఇయర్లో ఉండగా అకస్మాత్తుగా కన్నుమూశారు. ఇద్దరు చెల్లెళ్ళు, తమ్ముడు చదువుకుంటున్నారు. తండ్రి ఉద్యోగం తప్ప వెనక ఆధారం లేకపోవడం వల్ల కుటుంబ భారాన్ని వాసంతి భుజాల మీదకెత్తుకోక తప్పింది కాదు. హౌస్ సర్జెన్సీ అయిపోగానే ఉద్యోగం దొరికే రోజులు పోయాయి. ప్రాక్టీస్ పెట్టాలంటే పెట్టుబడికి ఇబ్బడి ముబ్బడిగా డబ్బుండాలి. పెట్టుబడి పెట్టాక నిలదొక్కుకోగలమో లేదోననే భయం. బయట దేశాల్లో ఏమాత్రం అవకాశం దొరికినా దాన్ని అందిపుచ్చుకుని బ్రతుకు తెరువు కోసం విదేశాల్లో జాబ్స్కి తరలిపోతున్నారు. దేశంలో ఒకవైపు కోట్లాది ప్రజలు కనీస వైద్య సదుపాయం కూడా అందక అతి దారుణంగా నివారించగల మరణాలకు గురవుతున్నారు. మరోవైపు మీరు స్వార్థంతో డబ్బు కోసం టౌన్స్లోనే ఉండిపోతున్నారు. స్వార్థాన్ని విడిచిపెట్టి గ్రామసీమలకు తరలి వెళ్లి పేద ప్రజలకు సేవ చేయండి అంటూ సిటీల్లో ఎయిర్ కండిషన్స్ గదుల్లో కూర్చుని మాకు ఉద్బోధ చేసే ప్రతివాడు తగిన మందులు, పరికరాలు, సౌకర్యాలు సమకూరేలా బడ్జెట్ని రూపొందించకుండా, మా సేవలకు తగిన ప్రతిఫలం గురించి ఆలోచించకుండా ఏదో ఒక అవకాశం దొరికితే చాలు మా చదువుకు సార్థకత చేకూరేలా పనిచేస్తానికి మేము సిద్ధంగా ఉన్నా మమ్మల్ని స్వార్థపరులుగా, దోషులుగా సమాజం ముందు నిలబెట్టడం న్యాయమా అని ఆక్రోశిస్తున్నారు యువ డాక్టర్లెంతోమంది. తమ సమస్యల్ని పట్టించుకోకుండా రాక్షస రాజకీయ క్రీడలో నిమగ్నులైన వినాయకుల వంక కసిగా చూస్తున్నారు ప్రజలు, యువ డాక్టర్లు కూడా.
హుష్ అనుకుంటూ లోపలికొచ్చింది వాసంతి. వాడిపోయిన వాసంతి ముఖం చూసి గబగబా మంచినీళ్ళు అందించింది సంధ్య. ఏంటి అలా చూస్తున్నావు? తన కాళ్లవంక నిశితంగా చూస్తున్న సంధ్యనడిగింది వాసంతి. చెప్పులు ఎంతవరకు అరిగాయా అని చూస్తున్నాను. సంధ్య సరదాగా అన్నా వాసంతికి చురుక్కుమనిపించింది. నీకూడా ఎగతాళైపోయానన్నమాట. వాసంతి కళ్ళలోని విషాదం చూసి సంధ్య మనసు చివుక్కుమంది. చిచ్చి, నువ్వంటే ఎగతాళా నాకు? నా మాట విని ఎండీలో చేరడం లేదని కోపం తప్ప. ఎలా విన్నే, 2 ఏళ్ల నుంచి గౌతమ్ మీద, వేద మీద, నీ మీద పారాసైట్లా బ్రతికాను. ఎప్పటికప్పుడు రెండో వ్యక్తికి తెలియనీకుండా మీరు నన్ను ఆదుకోకపోతే ఈ మాత్రం ధైర్యం కూడా ఉండేది కాదు. నాకు డిగ్రీ చేతికొచ్చాక కూడా ఇంకా ఎవరి మీదైనా ఆధారపడి బ్రతకాలంటే అసహ్యంగా ఉంది. మీ స్నేహాన్ని ఉపయోగించుకోవడానికి కూడా ఒక హద్దుంది. చాలే, బొత్తిగా బట్టరణం అవుతున్నావు. పెద్ద మేమేదో నిన్ను ఉద్ధరించినట్లు కబుర్లు. మళ్ళీ ఎప్పుడైనా ఆ మాట ఎత్తావంటే చూడు, పీక పిసికి అవతల పారేస్తాను. సంధ్య యాక్షన్కి మాటలకి నవ్వకుండా ఉండలేకపోయింది వాసంతి. అంతలోనే నిరాశ కారుమేఘంలా చుట్టేసింది. ఈ ఊళ్ళో ఉన్న నర్సింగ్ హోమ్స్ అన్నింటికీ వెళ్ళాను. ఒక్క 500 ఇచ్చినా నర్సింగ్ హోమ్ని అంటిపెట్టుకునుండి 24 గంటలు సిన్సియర్గా పనిచేస్తానని బ్రతిమిలాడాను. దిగులుగా చెప్పింది వాసంతి. నువ్వొట్టి పిచ్చిమొద్దువే. నువ్వు ఒళ్ళొంచి పనిచేస్తానని వాగ్దానం చేయగానే సంతోషంతో పూలమాల వేసి ఉద్యోగం ఇచ్చేయడానికి ఇదే కాలమనుకున్నావు? నీ మట్టుకు నువ్వు డిగ్రీ చేత్తో పట్టుకుని వెళితే చపరాసి ఉద్యోగం కూడా ఇవ్వరు. చపరాసి ఉద్యోగం ఎలాగో ఇవ్వర్లేవే, అందుకు పనికిరామని వాళ్ళకీ తెలుసు. ఒక్కదాన్ని రికమెండేషన్ లేకుండా వెళితే పని జరగదని తెలిసే మా దూరపు బంధువు ఒక ఆయన ఇక్కడ మంచి పొజిషన్లో ఉన్నారు. ఆయన్ని నన్ను బెస్ట్ స్టూడెంట్ అని మెచ్చుకునే ప్రొఫెసర్ రామచంద్రరావు గారిని కాస్త మాట సాయం చేయమని అడిగాను. ఇదిగో అదిగో అని దాటేస్తున్నారు తప్పితే పని జరగడం లేదు. కన్నీళ్లు బయటకు దూకుతానంటున్నాయి. కంఠం పట్టేసింది. వాసంతి వంక జాలిగా చూసింది సంధ్య. ఈ రోజుల్లో రికమెండేషన్లు అల్లాటప్పాగా చేస్తారనుకున్నావా? అంతా తూకం. నీతో ఒక పనుంటే నీకో పని చేసి పెడతారు. స్నేహం, బంధుత్వం, కులం అన్నీ తర్వాతవే. సంధ్య చెప్పేది కటువైనా నిజమని వాసంతికి తెలుసు. కానీ లోపల ఏదో అసంతృప్తి, ఏదో ఉక్రోషం, ఏదో అసహాయత. బాగా బంపర్ ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్లు కూడా ఇంత కారుచౌకగా అసిస్టెంట్గా పనిచేస్తానంటే ఒప్పుకోకపోవడం చూస్తే భలే ఆశ్చర్యంగా ఉంది నాకు. నా వల్ల ఎంత పని తగ్గుతుంది వాళ్లకు. వాసంతి అమాయకత్వం చూసి నవ్వొచ్చింది సంధ్యకు. అదే పని తగ్గుతుందనే వాళ్ల భయం. వాళ్ళ ట్రేడ్ సీక్రెట్స్ అన్నీ నేర్చేసుకుని 2-3 ఏళ్లు పోయాక వాళ్ళెదురుగుండానే నువ్వు దుకాణం తెరిస్తే నిజంగానే పని తగ్గిపోతుందనే దడ. అంచేత అంత త్వరగా ఎవరూ అసిస్టెంట్స్ని పెట్టుకోరు గాని ఇంకో దారేమైనా ఉందేమో ఆలోచించు.
అలా అంటావేమిటే? పోనీ లేడీ డాక్టర్స్ సంగతి వదిలే. మగ డాక్టర్లు నన్ను అసిస్టెంట్గా పెట్టుకుంటే డెలివరీ కేసులవి ఎక్కువ రావు. సంధ్య వాదన వింటుంటే ఉక్రోషం ఎక్కువవుతోంది వాసంతికి. డెలివరీ కేసుల మాట దేవుడెరుగు. లేడీ డాక్టర్ని అసిస్టెంట్గా పెట్టుకుంటే ఇంట్లో భార్యామణిగారు రోజూ డెలివరీ నొప్పులు డాక్టర్ గారే పడేలా సాధించి పెడుతుంది. అదీగాక పేషెంట్స్కి మంచి రొమాంటిక్ స్టోరీకి ముడి పదార్థం దొరుకుతుంది. చచ్చాం, మళ్ళీ ఇదొకటా? నవ్వింది వాసంతి. మరేంటనుకున్నావు? ఉద్యోగం అంటే వరుస తప్పకుండా గోల్డ్ మెడల్స్ పుచ్చుకోవడం అనుకున్నావా? అది సరే, మీ రాజావారెక్కడా? దర్శన భాగ్యం కలిగించడం లేదేమిటి? రాజా తలపు వాసంతిని ఉద్యోగపు ధ్యాస నుంచి మరల్చింది. గత స్మృతుల మాధుర్యం వర్తమానపు వ్యధను మరిపించింది. క్లినికల్ సైడ్కొచ్చాక మొదటి పోస్టింగ్ సర్జికల్ వార్డు. కొత్తగా వచ్చిన అలంకారం సరికొత్త స్టెథస్కోప్ని మెళ్ళో వేసుకుని, పువ్వులా ఉన్న ఓవర్ కోట్ జేబులో డైరీ పెట్టుకుని అప్పుడే డాక్టర్ అయిపోయినంత గర్వంతో వార్డులో అడుగుపెట్టింది వాసంతి. ఒక పేషెంట్ దగ్గరకు వెళ్లి కేసు షీటు చదవసాగింది. ఆమె వార్డ్మేట్స్ కొందరు దూరంలో నుంచుని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ల దగ్గరకు వెళ్లి హస్కు కొడదాం అంటున్న మనసును పట్టి ఆపి కేసు గురించి చదవసాగింది. అంతలో ఓ ఫైనల్ ఇయర్ అబ్బాయి వచ్చి దూకుడుగా వాసంతి చేతిలో కేసు షీట్ లాక్కొని గబగబా డైరీలో ఏంటో నోట్ చేసుకోసాగాడు. ఒక్క క్షణం విస్తుపోయి చూస్తూ నిలబడిన వాసంతి మరుక్షణం కోపంతో దహించుకుపోతూ తన కోపాన్ని ఎలా బయటపెట్టాలో తోచక అతని వంక గుర్రుగా చూస్తూ నిలబడింది. మరీ అలా చూసేకండి, సమయానికి వార్డు బాయ్స్ కూడా ఎవరూ లేరు. వాసంతి వంక చిత్రంగా చూసి చిలిపిగా నవ్వాడతను. ఇప్పుడు అర్జెంటుగా వార్డు బాయ్స్ అవసరమేమిటో అర్థం కాక తెల్లబోయింది వాసంతి. మరేం లేదు, మీ చూపులకి నేను భస్మయ్యాననుకోండి, మన బాస్ వచ్చేటప్పటికా బూడిద ఎత్తేయకపోతే ఆయనకి పూనకం వచ్చేసి గణాచారిలా ఊగిపోతాడు. కేసు షీటు డైరీ చేతిలో ఉంచుకుని కేసు విషయం మరిచిపోయి కబుర్లకు దిగాడతను. అఫ్కోర్స్ మీలాంటి అందమైన ఆడపిల్ల చూపుల వేడి తగలడం కూడా అదృష్టమేననుకోండి. ఒక్కసారిగా వాసంతి కళ్ళు వెడల్పుగా అయ్యాయి. అందమైన ఆడపిల్ల. తీయటి విద్యుత్తు వాసంతి అణువణువులో వేగంగా పాకింది. అసలు నాకు మన ప్రిన్సిపాల్ మానసిక స్థితి మీద అనుమానం వస్తోంది. అందంగా ఉన్నారు కదా అని మూగ పిల్లల్ని కూడా మెడిసిన్కు సెలెక్ట్ చేస్తున్నారు. విచారాన్ని అభినయించాడతను. పేదాలు బిగించి మెరుస్తున్న కళ్లతో అతని వంక చూస్తోంది వాసంతి. మాటలు రావా, వినపడదా అంటూ మూగా చెవిటి వాళ్ళని అడిగినట్లు సైగ చేశాడతను. దాంతో నవ్వాపుకోలేక పక్కుమంది వాసంతి. గుడ్ గాడ్, పర్వాలేదు, కనీసం మీకు నవ్వుల బాణాలు వేయడం వచ్చన్నమాట. అతని మాటలు వినడానికి సరదాగా ఉన్నా అతని ధోరణి గాబరా పుట్టిస్తోంది వాసంతికి. బొత్తిగా పరిచయం లేని అమ్మాయితో ఇంత చొరవగా మాట్లాడే అబ్బాయిని చూడడం ఇదే ప్రథమం.
మిస్ వాసంతి, కంగారు పడకండి, మీరు నాకెలా తెలుసా అని. ఎనాటమీ గోల్డ్ మెడలిస్టుల గురించి కాలేజీలో ఎవరికైనా తెలియదంటే వాళ్ళని అర్జెంటుగా అండమాన్స్కి ప్యాక్ చేసేయాలి. గుండె జల్లుమనిపించేలా నవ్వాడతను. అతని నోటి వెంట తన అందం, చదువు గురించి ప్రశంస వినడానికి చాలా ఆనందంగా ఉంది వాసంతికి. మీకు మరీ స్వార్థం. నా పేరడిగితే మీ నోటి నుండి రాలిన ముత్యాలన్నింటినీ నేను ఏరేసుకుంటానని మీకు భయంలా ఉంది. ఎనీవే, నేను గోల్డ్ మెడలిస్ట్ని, స్పోర్ట్స్ ఛాంపియన్ని, నటుణ్ణి, గాయకుణ్ణి, డిబేటర్ని కాదు. కనుక నా పేరు మీకు తెలిసే అవకాశం లేదు. ఎదుటి మనిషి నోరు విప్పకపోయినా ఇంతసేపు ధారాళంగా మాట్లాడే చాతుర్యానికి ఒక గోల్డ్ మెడల్ ఇచ్చి తీరాలి మీకు అనుకుంది వాసంతి. మీ మౌనవ్రతాన్ని నిరవధికంగా కొనసాగిస్తున్నందుకు నా జోహార్లు. మీ అమూల్యమైన స్నేహాన్ని కోరుకున్నవాణ్ణి గనుక నా నామధేయాన్ని మీకు విన్నవించుకోవాల్సిన పవిత్రమైన బాధ్యత నా మీదుంది. సో నేను రాజమోహన్ని, సింపుల్గా అంతా రాజా అంటారు అన్నాడు రాజా తమాషాగా తల వంచి. ఏ దేశానికి రాజా మీరు అనుకోకుండా వాసంతిలో కూడా చిలిపితనం ప్రవేశించింది. అమ్మయ్యా, అయితే నేను పొరపాటు పడ్డానన్నమాట. మీకు మాటలొచ్చన్నమాట. ఏంటడిగారు? నేనే దేశపు రాజుననా? అకస్మాత్తుగా రాజా మాటలాపేసి సీరియస్గా కేసు షీటు చదవసాగాడు. ఏంటింత సడన్గా బుద్ధిమంతుడయ్యాడతను? ఆశ్చర్యపోతోంది వాసంతి. దాస్ తెరవండి, గురుడొస్తున్నాడు గుసగుసగా అన్నాడు రాజా. దాస్ తెరవడమేమిటి? గురుడెవరు? తాపీగా ప్రశ్నించింది వాసంతి. అదేనండి, MD Raju, I mean Yamadharmaraju, sorry మన boss. Dasu surgical methods book తెరిచి చదివినట్లు నటించండి. అదిగో వచ్చేస్తున్నాడిటు. నన్ను కేసు ప్రజెంట్ చేయమన్నాడు ఈరోజు. రాజా పేషెంట్ని గంభీరంగా ప్రశ్నించసాగాడు. అప్పటి వరకు అతని మాటల్ని వింటూ వినోదిస్తున్న పేషెంట్ అతని ప్రశ్నలకు నవ్వుతూ జవాబివ్వసాగాడు. రాజా కేసు ప్రజెంటేషన్ ప్రహాసనం ముగిశాక బాస్ ఆంధ్రాంగ్ల భాషల్లో తన పాండిత్య ప్రకర్షణంతటినీ ఉపయోగిస్తూ అరగంటసేపు రాజాని ఈనాటి కుర్రకారు బాధ్యతారహిత ప్రవర్తనని సోదాహరణంగా తిట్టిపోసి ఆనాక 5 నిమిషాలు కేసు గురించి విపులంగా చెప్పి హడావిడిగా ప్రైవేటు పేషెంట్స్ని చూసుకోవడానికి తన రూమ్ దగ్గరికి వెళ్ళిపోయారు. ఇంకా ఆనాటి విజ్ఞానార్జనని చాలించి విద్యార్థులు వార్డు బయటకు వచ్చారు. మిస్ వాసంతి అతని గురించే ఆలోచిస్తూ నెమ్మదిగా నడుస్తున్న వాసంతి రాజా తన పక్కగా వచ్చి మధురంగా పిలవగానే నవ్వుతున్న కళ్ళు అతని వైపుకు తిప్పింది. ఏమీ తోచకపోతే కాలేజీకి రావడం మనకు అలవాటు. కానీ మీరు మా వార్డుమేట్ కనుక రేపటి నుండి 100% అటెండెన్స్ ఎవరికుందయ్యా అని అడిగితే ఠక్కున ఏ రిజిస్టరు చూడకుండా రాజాకి అని చెప్పేయచ్చు. అఫ్కోర్స్ నేను కవిని కాదనుకోండి, కానీ మీ సాన్నిధ్యంలో నాకు కవితావేశం పొంగిపోతుంది. శరదిందు కిరణాల్లాంటి మీ చూపుల స్పర్శ కోసమైనా నేను రోజు వార్డుకు వచ్చి తీరాలి. ఆ క్షణంలో అతని పుస్తక భాష వెరటు కలిగించలేదు.
అతని మాటలు వింటూ తన్మయత్వాన్ని అనుభవిస్తున్న వాసంతిలో అకస్మాత్తుగా ఒక ప్రశ్న లేచింది. ఇంత సునాయాసంగా మొట్టమొదటిసారే ఇంత ఆకర్షణీయంగా మాట్లాడుతున్న ఈ మగాడు ఇంకో ఆడపిల్ల ముందులా మాట్లాడడానికి గ్యారంటీ ఏమిటి? సంపంగి పరిమళంలా వాసంతిని చుట్టేసిన రాజా స్నేహం ఆమెకు ఆగి ఆలోచించుకోవడానికి వ్యవధివ్వలేదు. రాజా పొగడతలు, తన మీద ఇష్టాన్ని వ్యక్తం చేసే కబుర్లు, రంగురంగుల కాగితాల మీద కలల్లోకి సునాయాసంగా తోసేసే వర్ణనలు, చిరుకోపాలు, అలకలు, బ్రతిమాలుకోవడాలు కొత్త లోకంలో బ్రతుకుతోంది వాసంతి. రాజా తలపుకు రాగానే ఆమె హృదయం అల్లంత దూరాన కనిపించే సంద్రంలా పరవళ్లు తొక్కేది. లయ తప్పకుండా లేచే కెరటాల్లా ఆమెలో భావాలు లేచేవి. ఊపిరి పీల్చుకోనివ్వని అతని ఆకర్షణ ఆమె కళ్ళని పుస్తకాల మీద నిలవనివ్వడం లేదు, రెప్పల్ని మూతపడనివ్వడం లేదు. అతని పిలుపు వింటే చాలు ఆమె రక్తపు వేగం, గుండె జోరు హెచ్చేవి. Electro cardiac changes in romantic fever అని థీసిస్ సబ్జెక్ట్ తీసుకుని నీ మీద పరిశోధన చేసి డాక్టరేట్ కొట్టేస్తా నేను అని ఏడిపించేది సంధ్య. ఈ వరదలోంచి బయటపడి కాస్త స్థిరంగా ఆలోచించడానికి ఒక విధంగా రాజాయే సహాయం చేశాడు. వాసు, మంచి పిక్నిక్ అరేంజ్ చేశాం. రేపు ఉదయం 6 గంటలకల్లా వస్తాను, రెడీగా ఉండు. పిక్నికా? ఎక్కడికి? ఎవరు వస్తున్నారు? ఉత్సాహంగా అడిగింది వాసంతి. అరకు వ్యాలీకి. మూర్తి, అరవింద్, జాన్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్తో వస్తున్నారు. అప్పటి వరకు ప్రేమ, ఆకర్షణ తాలూకా అనుభూతిలో తేలిపోతున్న వాసంతిలో ఆలోచన మొదలైంది. అతని ఫ్రెండ్స్ ముగ్గురు తమ గర్ల్ ఫ్రెండ్స్తో వస్తున్నారా? అరకు వ్యాలీకి పిక్నిక్ అంటే రాత్రికి తిరిగి రాలేం, అక్కడ ఆగి తీరాలి. సన్నగా వణుకు లేచింది ఆమె శరీరంలో. అరకు వెళ్ళొద్దు, సింహాచలం గాని శాంతి ఆశ్రమం గాని వెళదాం అంది వాసంతి. ఇంకా నయం, ఎనాటమీ థియేటర్కో మార్చురీకో షికారుకెళదాం అన్నావు కాదు. అరకైతే నేను రాను. ఆమె మారు మాట్లాడకుండా తన ప్రతిపాదనను అంగీకరిస్తుందనే గాఢ విశ్వాసంతో ఉన్న రాజా దెబ్బతిన్నట్లు చూశాడు. ఏం, ఎందుకు రావు? రాజా కోపం చూసి వాసంతికి బాధగా ఉంది. కానీ వెళ్ళకూడదనే నిశ్చయం బలపడుతోంది. అంత దూరం వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఎక్కడికి వెళ్ళినా రాత్రికి హాస్టల్కి చేరాలి. అంటే నీ ఉద్దేశం ఏమిటి? రాత్రికి బయట ఉంటే చెడిపోతారనా? చెడిపోయేవాళ్ళు పగల మాత్రం చెడిపోరా? అంత అసభ్యమైన టాపిక్ని పొడిగించడం ఇష్టం లేనట్లు ముఖం పెట్టింది వాసంతి. నా మీద నీకు మాత్రం నమ్మకం లేదన్నమాట? నిష్ఠూరంగా అడిగాడు రాజా. ఇప్పుడు నమ్మకాల ప్రసక్తి ఎందుకు రాజా? అతని మొండితనం చూస్తే విసుగ్గానే ఉన్నా మృదువుగానే అంది వాసంతి. దీనర్థం ఏంటి మరి? నా ప్రవర్తన మీద అనుమానం ఉండబట్టే రానంటున్నావు. నీ ప్రవర్తన మీద అనుమానంతో అని ఎందుకు అనుకుంటున్నావు? నా మీద నాకే నమ్మకం లేక రానంటున్నాను, సరే? అతను అలా సాగదీయడం చూసి చిరాగ్గా ఉంది వాసంతికి.
అదేం కాదులే. నలుగురికి తెలిస్తే ఏం అపవాదులు ప్రచారం చేస్తారో అని నీ భయం. భయం అనే మాట ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది వాసంతికి. మీ మగవాళ్ల పుణ్యమాని మీతో ఎలా ప్రవర్తించాలో తెలియని భయాలతోనే మా బ్రతుకులు తెల్లారిపోతున్నాయి. అసలు మీ మగవాళ్ళకి ఎలాంటి అమ్మాయిలు నచ్చుతారో నాకు అర్థం కావడం లేదు. పరమ పతివ్రతలా ఇంట్లో కూర్చోవడమే ఉత్తమం అనుకున్న ఆడపిల్లల్ని ఎగతాళి చేసో ప్రలోభ పెట్టో బయటకు లాక్కొచ్చేది మీరే. బయటకొచ్చిన ఆడదాన్ని ఫుట్బాల్ చేసి ఆడడానికి ప్రయత్నించేది మీరే. కర్మకాలి ఫుట్బాల్గా మారిందాన్ని పట్టు వదలని విక్రమార్కుల్లా మురుగుంటల్లోకి తోసేది మీరే. మీకెలాంటి ఆడది కావాలి? వంటిల్లు వదలని అమాయకురాలా, సోషల్గా తిరిగే అధునాతన యువత? మీకిద్దరూ కావాలి. కానీ ఒకరు భార్యగా, రెండోవారు ప్రేయసిగా కదూ? ఆవేశంగా మాట్లాడుతున్న వాసంతిని చూసి షాక్ తిన్నాడు రాజా. తన మాటల్ని తన్మయత్వంతో వింటూ పలుకే బంగారమా అన్నట్లుగా ఒకటి అరా మాటలు మాట్లాడే వాసంతేనా ఇన్ని మాటల్ని ఇంత ఉద్రేకంగా పేలుస్తుంది అని ఆశ్చర్యపోతున్నాడు. అసలు ఈ రెండు తరహాల ఆడవాళ్లే ఉంటారని మీ నమ్మకం. సోషల్గా తిరుగుతూనే మంచిగా హద్దుల్ని దాటకుండా ప్రవర్తించే అమ్మాయిలుంటారని మీకు తెలీదు. హద్దులు దాటిన అమ్మాయిల్ని చూస్తే మీకు చులకన. మీరు దాటి రమ్మన్న గీతల్ని దాటనని నిర్మోహమాటంగా చెప్తే దాన్ని అవమానంగా భావించి పగ పెంచుకుంటారు. క్రమేపీ ఆవేశం జారిపోయి మృదువుగా మారింది వాసంతి స్వరం. అప్పటి వరకు నిజంగానే ఆమె నిరాకరణని అవమానంగా భావిస్తున్న రాజా నెమ్మదిగా తన అభిప్రాయాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇలాంటి నైట్ హాల్ట్ పిక్నిక్కి వచ్చి నీ మీద ఇష్టాన్ని నిరూపించుకోవాలంటే అది నా వల్ల కాదు. నీ మీద నమ్మకం లేకపోతే నీతో ఇంతలా స్నేహాన్ని పెంచుకోను. ఈ మాత్రం చనువుగా కూడా తిరగనని నువ్వు గుర్తిస్తే చాలు. నీ మీద నీకెంత ప్రేమ, నీ భవిష్యత్తు మీద నీకెంత జాగ్రత్త ఉక్రోషంగా అంటున్న రాజా మాటలు విని నవ్వింది వాసంతి. తనని తాను ప్రేమించుకోలేనివాడు ఇతరుల్ని ప్రేమించలేడు రాజా. ఎంతో జాగ్రత్తగా అన్ని వైపులా చూసి అడుగులు వేస్తున్నా ఎక్కడో ఒక చోట ఎప్పుడో ఒకప్పుడు బోల్తా పడుతున్న ఆడపిల్లల్ని చూశాక ఆ మాత్రం పాఠం నేర్చుకోకపోతే ఎలా? రాజా మళ్ళీ పిక్నిక్ సంగతి ఎత్తడానికి భయపడ్డాడు. అతని హృదయంలో ఇదివరకు ఆమె మీదున్న ఇష్టానికి గౌరవం కూడా తోడైందిప్పుడు.